Hi friends, welcome to my channel Genius T V. ఈరోజు ఈ వీడియోలో త్రినాథ పూజా విధానం అండ్ అలాగే పాటించవలసిన నియమాలని మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పూజలో త్రిమూర్తులను వేరువేరుగా కాకుండా ఒకరిగానే పూజిస్తాము. త్రిమూర్తులను మనం కర్త, కర్మ, క్రియగా భావిస్తాము. త్రినాథ స్వామి వ్రతకథ ప్రకారం త్రిమూర్తుల వారు మర్రి చెట్టులో నివాసం ఉన్నట్లు తెలుస్తుంది. అందుకే ముఖ్యంగా మర్రి ఆకులను ఉపయోగించాలి. ముందుగా ఒక పీటను తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్య పిండితో ఆ పీట మీద ముగ్గులు వేయాలి. దాని తర్వాత ఆ పీట మీద బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కలిసి ఉన్న ఒక ఫోటోను పెట్టాలి. ఆ ఫోటోకి గంధం, కుంకుమ బొట్లు పెట్టి అలంకరించాలి. ఈ త్రినాథ పూజని మూడు, ఐదు, ఏడు లేదా తొమ్మిది మేళాలుగా చేసుకోవచ్చు. మనకి ఈ పూజకి ఒక్కొక్క మేళాకి మూడు కలశాలు అవసరం ఉంటాయి. మేము ఇప్పుడు మూడు మేళాలు కలిపి చేసుకుందామని అనుకుంటున్నాం కాబట్టి తొమ్మిది కలశాలు తీసుకున్నాము. ఈ కలశాలకి గంధం రాసి బొట్టు పెట్టి కలశంలో వాటర్ తీసుకుని అందులో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేసుకోవాలి. ఈ కలశాలలో మూడు మర్రి ఆకులను తీసుకుని అమర్చుకోవాలి. మూడు కొబ్బరికాయలు తీసుకుని వాటికి కుంకుమ బొట్టు పెట్టి ఆ మూడు కలశాల్లో ఉంచాలి. ఒక్కొక్క మేళాకి మూడు కలశాలు, మూడు కొబ్బరికాయలు, మూడు తాంబూలాలు సిద్ధం చేసుకోవాలి. త్రిమూర్తుల వారి పటం ముందు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా భావించి మూడు కలశాలను పెట్టుకోవాలి. త్రిమూర్తుల వారి ఫోటోకి పూలతో అలంకరించుకోవాలి. తర్వాత దీపారాధనకు సిద్ధం చేసుకోవాలి. త్రినాథస్వామి వ్రతంలో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఉపయోగించవచ్చు. మనం ముందుగా సిద్ధం చేసుకున్న మూడు తాంబూలాలని ఫోటో ముందు పెట్టుకోవాలి. ఒక్కొక్క ఫోటోకి మూడు తాంబూలాలు పెట్టుకోవాలి. వ్రతకథ ప్రకారం త్రిమూర్తుల వారికి లెఫ్ట్ సైడ్లో పసుపు వినాయకుడిని పెట్టుకోవాలి. పసుపు వినాయకునికి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ వ్రతంలో త్రిమూర్తులకి నైవేద్యంగా వడపప్పు, పానకం, బెల్లం ముక్క, అటుకులు సమర్పిస్తాము. ముందుగా ఏకహారతితో దీపాలను వెలిగించి దీపారాధన చేయాలి. ఏ పూజ అయినా వ్రతమైనా సరే ముందుగా గణపతిని పూజలతోనే ప్రారంభిస్తాము. గణపతికి అక్షింతలు, పుష్పం, దీపం, నైవేద్యం సమర్పించాలి. తర్వాత బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు షోడశోపచార పూజని ఆచరించాలి. త్రిమూర్తుల వారికి త్రినాథ అష్టోత్తర శతనామావళి చదివి దాని తర్వాత వ్రతకథను చెప్పుకోవాలి. ఈ త్రినాథ వ్రతకథను క్లుప్తంగా చెప్పాలంటే, ఎవరైతే త్రిమూర్తుల వారిని అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ఒకరుగా భావించి భక్తి శ్రద్ధలతో ఎటువంటి భేదభావం లేకుండా పూజిస్తారో అటువంటి వారికి, అంటే కట్టిక పేదవాడైనా సరే సిరి సంపదలు ప్రాప్తిస్తాయని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు, బ్రహ్మ, మహేశ్వరులు చెప్పినట్లుగా తెలుస్తుంది. ఇలా వ్రతకథను చదివిన తర్వాత స్వామివారికి నైవేద్యంగా కొబ్బరికాయను అలాగే వడపప్పు, పానకం సమర్పించుకుని హారతివ్వాలి.
స్వామివారికి సమర్పించిన కొబ్బరికాయ, నైవేద్యాలు అన్నీ అందరికీ పంచిపెట్టాలి. ఈ త్రినాథ స్వామి వ్రతం ఆచరించిన తర్వాత స్వామివారికి తప్పకుండా ధూపాన్ని సమర్పించాలి. ఈ వ్రతాన్ని సూర్యాస్తమయ సమయంలోనే ఆచరించాలి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching friends.